హలో అండి, welcome back to Sri Maha Laxmi Hosiery nighties wholesale and retail అండి. చూడండి, ఆఫ్లైన్ సెక్షన్ లో అయితే మనం ఉన్నాం ఇప్పుడైతే. సో మా ఇవాళ సాటర్డే కదా, రేపైతే బోనాలు ఉన్నాయి. స్టోర్ ఓపెన్ ఉంటుంది. మా ఆన్లైన్ వాళ్ళు కూడా అందరూ ఆఫ్లైన్ వాళ్ళకి వచ్చేసారండి, ఆఫ్లైన్ సెక్షన్ కి వచ్చేసారు. సో ఇక్కడ వీడియో ఆఫ్లైన్ సెక్షన్ లో ఏం స్టాక్ ఉంది, ఆఫ్లైన్ సెక్షన్ లో ఏం నైటీస్ ఉన్నాయి, ఇవి చాలా మంది క్వశ్చన్. అసలు ఇక్కడ మంచి మంచి రియాన్ నైటీస్ ఉన్నాయండి, మీకు చూపిస్తాను. ఎంత బాగున్నాయి చూడండి రియాన్ నైటీస్ అన్ని కూడా costly rayon nighties offline section లో ఉన్నాయి. సో చాలా మంది అంటారు ఆఫ్లైన్ సెక్షన్ లో ఏం స్టాక్ ఉంటుందో అని అనే ఆప్షన్ అయితే ఉంటుంది. చూడండి, ఇవన్నీ మీకు చూపిస్తాను. ఆఫ్లైన్ వాళ్ళవన్నీ తీసుకొని పోదామండి, మీరు బుక్ చేసుకోండి హ్యాపీగా. ఆఫ్లైన్ సెక్షన్ లో నేనైతే లైన్ బై లైన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే తీస్తాను. చూడండి, ఏం కావాలంటే అవి బుక్ చేసుకోండి హ్యాపీగా హ్యాపీగా. ఆఫ్లైన్ లో ఏమున్నాయి, design models, straight cuts, denim, వా ఏమన్నా మోడల్సా. మీకు ఇంకొక మంచి నైట్స్ కూడా చూపిస్తానండి. అండ్ డబల్ ఎక్స్ఎల్ లో కూడా సైజ్ లో, డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో చూపించే నైటీస్ ఇవన్నీ. డబల్ ఎక్స్ఎల్ లో కూడా దుప్పటా నైటీ చూపిస్తాను. డబల్ ఎక్స్ఎల్ ఆఫ్లైన్ సెక్షన్ లో ఏమున్నాయి మీకు కావాలంటే ఇమీడియట్ స్క్రీన్ షాట్ పెట్టి బుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో మోడల్ క్లాత్ లో, అసలు వెస్టర్న్ మోడల్ లో ఉన్న నైటీలో అడ్జస్టబుల్ డోర్ ఉంది. క్లాత్ అయితే మెత్తగా స్మూత్ గా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చాలా ట్రెండింగ్ మోడల్ ఇవైతే, చాలా ఫ్యాన్సీగా ఉన్నాయి డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో. So one more XL model చూపిస్తాను మీకైతే. క్రేజీ మోడల్స్ ఉన్నాయండి. అసలు వీడియో కాల్ కన్నా స్టోర్ విజిట్ చేసి ఇంకా టైంలో ఆప్షన్ ఉంటుంది. విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయండి. సో చూడండి ఎంత బాగున్నాయో. డబల్ ఎక్స్ఎల్ సైడ్ కుచ్చులు వచ్చేసి లేయర్ హ్యాండ్స్ అండి కదా, చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకు థౌసండ్ థర్టీ ఫైవ్. ఇందాక అదెంతరా ప్రైస్? ఫిఫ్టీన్ నైన్టీ నైన్ అనుకుంటాను, అదైతే ఫిఫ్టీన్ నైన్టీ నైన్. అలాగే డెనిమ్స్ అండి, డబల్ ఎక్స్ఎల్లో డెనిమ్స్ కూడా ఉన్నాయి. హ్యాపీగా పిక్ చేసుకోండి. ఇక్కడ సెక్షన్ లో డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సెస్ కూడా ఇక్కడ ఎక్కువ ఉంటాయి. వీడియో కాల్ చేస్తే చూపిస్తారండి. హ్యాపీగా పిక్ చేసుకోండి ఆఫ్లైన్ సెక్షన్ లో. సో చూడండి, మొత్తం కూడా ఆన్లైన్ ద్వారా కొనుక్కోవాలనుకున్న వాళ్ళు, ఆఫ్లైన్ స్టాక్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు మాత్రం హ్యాపీగా పిక్ చే ఇక్కడ వీడియో కాల్ చేయండి. ఇప్పుడైతే డెనిమ్ లో అండి, and dark colour and light colour combination ఇక్కడ ఇక్కడ and one more excellent model. ఇదైతే మనం రియాన్ చూద్దామండి. మంచి మంచి నైటీస్ రియాన్ చూడండి. ఇది వచ్చేసి మనకు ఫోర్టీన్ నైన్టీ నైన్. ఇక్కడ పెట్టుకోండి, ఫోర్టీన్ నైన్టీ నైన్ నైటీలు అండి. చాలా మెత్తగా ఉంటాయి, స్మూత్గా ఉంటాయి. ఇది కూడా ఫోర్టీన్ నైన్టీ నైన్. ఇది వచ్చేసి మనకు ఫిఫ్టీన్ నైన్టీ నైన్ అండి. ఇది ఈ రెండు ఫిఫ్టీన్ నైన్టీ నైన్, ఈ రెండు ఫిఫ్టీన్ నైన్టీ నైన్. ఎంత బాగుంది, మెత్తగా ఉంటుందండి. క్లాత్ అయితే స్మూత్గా ఉంటుంది, అసలు మెత్తటి ఫ్యాబ్రిక్ రియాన్లో డబల్ ఎక్స్ఎల్ సైజులో ఎంత బాగున్నాయి చూడండి. మంచి కాస్ట్లీ నైటీస్ హ్యాపీగా పిక్ చేసుకోండి. మంచి క్వాలిటీ ఉన్న నైటీలు అండి. హై రేంజ్లో కావాలనుకుంటే మాత్రం మంచి మోడల్స్ ఉన్నాయి చూడండి. దీంట్లో లావెండర్లో ఇంకొక కలర్ ఫిఫ్టీన్ నైన్టీ నైన్ అండి. సో ఇంకా ఉన్నాయి స్టాకు, ఇక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇక్కడ. ఇవైతే హ్యాపీగా పిక్ చేసుకోండి, వీడియో కాల్ చేయండి. ఇది కూడా ఫోర్టీన్ నైన్టీ నైన్లో డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. అండ్ అలాగే ఇలా ఫ్రాక్ మోడల్ నైటీస్ కూడా చాలా ఉన్నాయి. సెవెంటీన్ ఎయిటీలు ఇక్కడ చూపెట్టా. సెవెంటీన్ ఎయిటీలో వచ్చేసి ఇది ఎంత బాగుంది చూడండి. వా, మంచి ఫ్రాక్ మోడల్ నైటీస్ అండి. లైక్ డబుల్ లేయర్ ఫ్యాంట్స్, డెనిమ్స్ అన్నీ ఉన్నాయండి. చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంది. అంతా కూడా double X L full of stock వచ్చింది. అండ్ మనకి ఇది వచ్చేసి చిన్న చిన్న కుచ్చు హ్యాండ్స్ డబల్ ఎక్స్ఎల్ లో కాటన్ మిక్స్ పన్ను వస్తుంది ఇదైతే. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫైవ్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లోనే చూడండి ఎంత బాగుంది. కుచ్చు హ్యాండ్స్ డబల్ ఎక్స్ఎల్ లో కుచ్చు హ్యాండ్స్ ఇలా లేయర్ హ్యాండ్స్ ఉన్నాయండి. చాలా బాగుంది. అలా కొంచెం ఎక్కువ డబల్ ఎక్స్ఎల్ లో వన్ మోర్ మోడల్ చూపిస్తాను మీకైతే. చాలా మంచి మోడల్ అండి. దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో జ్యోతి కాటన్, ప్యూర్ జ్యోతి కాటన్లో విత్ దుప్పటా నైటీస్ అండి. ఫుల్ హ్యాండ్స్ వచ్చేసి ప్యూర్ జ్యోతి కాటన్, ఇలా ప్యూర్ జ్యోతి కాటన్ వస్తాయి. అండ్ మన క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇది ఒక్కటే అండి, ఫస్ట్ వాష్ మాత్రం వాష్ చేసుకోండి. అండ్ బయట వాష్ చేసుకోండి, బకెట్లో వాష్ చేసుకోండి. ప్యూర్ జ్యోతి కాటన్ ఉతికినాక కూడా క్లాత్ అయితే థిక్ అవుతుంది. వీటికి వచ్చిన దుప్పటాలు చూడండి ఎంత బాగున్నాయో. అన్ని చాలా ఉంది కలెక్షన్. ఇది ఆన్లైన్లో ఆఫ్లైన్లో రెండిట్లో ఉన్నాయి. ఇప్పుడు ఆఫ్లైన్లో ఉన్నారు కదా, ఆఫ్లైన్ స్టాక్ వేసేసుకోండి మీరైతే. సో ఇలా ఇలా నైటీ విత్ దుప్పటా అండి, ప్యూర్ జ్యోతి కాటన్. ఇది కూడా జ్యోతి కాటన్ దుప్పటనే, మనకు డ్రెస్సెస్లో వచ్చే దుప్పటా అండి. చాలా బాగుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇలా పెట్టమంటే తీసి పెట్టమని సారా. సో చూడండి ఎంత బాగున్నాయి కలర్ ఆప్షన్స్ కూడా. మీకు దుప్పటా ఇది వచ్చింది చూడండి. ఇలా దుప్పటా అయితే ఇలా బార్డర్ తోటి ఇలా వస్తుంది. డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇవి ఎల్ సైజ్ లో కూడా అవైలబుల్గా, ఎక్స్ఎల్ సైజ్ లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలా ఇవి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ బాగుంది. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. కలర్ చార్ట్ మంచి మంచి కలర్ కాంబినేషన్ లో దుప్పటా నైటీస్ అండి. సూపర్ క్వాలిటీ ఉన్నాయి. ప్యూర్ జ్యోతి కాటన్ అండి. వాష్ మనకు అంటారు మిషన్ వాష్ అయితే ఒక వాష్ తర్వాత చేసుకోండి. దీంట్లో కలర్ ఆప్షన్ దుప్పటా కోసం అయితే వీడియో కాల్ చేయండి. అలాగే ఇటు ఇవన్నీ కూడా ఆల్ఫైన్ నైటీస్ అండి. ఆల్ఫైన్ లో కట్లో అన్నిట్లలో ఉన్నాయి. ఆల్ఫైన్ లో three D digital normal alpine nine seventy. So ఇవన్నీ కూడా నైన్ సెవెంటీ నైటీస్. ఇలా స్టార్ నెక్స్, స్క్వేర్ నెక్స్ అన్నీ ఉన్నాయండి. అన్నీ ఉంటాయి. ఆన్లైన్లో ఏవైతే నేను చూపిస్తానో, మీకు వీడియోలలో ఏవైతే చూపిస్తున్నామో అన్నీ కూడా మీకైతే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఎప్పటికప్పుడు ఇక్కడ కూడా కొత్త స్టాక్స్ యాడ్ చేస్తాము, కొత్త డిజైన్స్ ఉంటాయి. కాటన్ మిక్స్ పన్ నైటీస్ అండి ఇవి. నెక్ ప్యాటర్న్లో ఇలా చికెన్ కర్రీ వచ్చేసి five ninety five rupees nighties కూడా ఉంటాయి మన దగ్గర. అన్ని మోడల్స్ ఉంటాయి. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఎక్కడైనా ఏదైనా శ్రీ మహాలక్ష్మి హౌజర్తో కాంటాక్ట్ అయ్యారంటే మీకు number of collections of nighties ఉంటాయి. ఫైవ్ నైన్టీ ఫైవ్లో చూడండి ఎంబ్రాయిడింగ్ వర్క్. సో ఇలా అండి, ఇలా మంచి మంచి మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేయండి హ్యాపీగా. అండ్ ఆఫ్లైన్ సెక్షన్ స్టోర్ కోసం స్టాక్ కోసం కావాలంటే ఖచ్చితంగా వీడియో కాల్ చేయండి. Thank you very much. Keep watching.